ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసు క్రీస్తు ప్రభువారి నామంలో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవజనులు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యలో నుండి అలసిన వానిని ఊరడించు మాటలు, ఆగస్టు 15. మనము పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించున్నట్లు. పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 24వ వచనం. ప్రభువైన యేసుక్రీస్తు నా పాపముల కొరకు మరణించినని నేను నమ్ముచున్నానని నీవు చెప్పగలిగిన ఎడల ఆ ప్రభువే నీ కొరకు మరణించి నీ కొరకు తిరిగి లేచినని నీవు విశ్వసించవలెను. రోమాపత్రిక 6వ అధ్యాయం 5లో చెప్పబడిన మాటకు అర్థం ఇదే. ఆయన మరణము యొక్క సాదృశ్యమందు ఆయనతో ఐక్యము గలవారమైన ఎడల ఆయన పునరుత్థానం యొక్క సాదృశ్యమందును ఆయనతో ఐక్యము గలవారమైందుము. కానీ కేవలం నా పాపములను క్షమించుమని ఒప్పుకొనుట ద్వారా, ఆయన నా కొరకు మరణించి తిరిగి లేచినని నోటితో చెప్పుట ద్వారా నీకు రక్షణ కలుగునని నీవు అనుకొనవద్దు. విశ్వాసముతో ఆయన నీలోనికి వచ్చుట ద్వారా మాత్రమే నీవు రక్షించబడగలవు. మనము మన హృదయములోనికి ఆయనను ఆహ్వానించి చేర్చుకొనవలెను మరియు ఆయన మన హృదయములోనికి వచ్చి ఉన్నాడని నమ్మవలెను. మన పాత స్వభావమునకు మనము మరణించవలెనని ఆయన మన కొరకు మరణించెను. మన సమస్యలన్నిటికీ మూల కారణము మన పాత స్వభావమే. అంతరంగమున లోతుగా పాతుకుపోయిన కొన్ని చర్మ వ్యాధులు గలవు. పై పూత అనగా ఆయింట్మెంట్ పూసి ఆ వ్యాధిని బాగు చేయుటకు ప్రయత్నించారు కానీ వ్యాధికి అసలు కారణము వారికి తెలియదు. లోపల పాతుకుపోయిన ఆ వ్యాధి స్వస్థపరచబడితేనే కానీ బయటి చర్మము స్వస్థపడదు. పాప స్వభావము గూర్చి కూడా ఇది నిజమే. ప్రతి మానవుడు పాప స్వభావంతోనే జన్మించును. ఆ పాప నైజము ఉపవాసము ద్వారా కానీ, ప్రార్థన ద్వారా కానీ, బైబిలు జ్ఞానము ద్వారా కానీ, దర్శనముల వలన కానీ, కలల వలన కానీ పోదు. విశ్వాసముతో ప్రభువైన యేసుక్రీస్తు యొక్క మరణశక్తిని స్వీకరించవలెను. దీనికి ఏ ఇతర పరిష్కారము లేదు. విశ్వాసం ద్వారా పరిశుద్ధాత్మ నీలోనికి వచ్చినప్పుడు ఆ శక్తి ద్వారా మాత్రమే వీటన్నిటి కొరకు నీవు మరణించగలవు. ఒక కోటు అనగా సూటు మరియు మెడకు టై ధరించినంత మాత్రమున నేను ఆంగ్లేయుడను అని చెప్పలేవు. నీవు ఆంగ్ల పౌరుడవగుటకు ఇంగ్లండులో జన్మించి ఉండవలెను. అదే విధముగా నీవు పరిశుద్ధ జీవితము కలిగి ఉన్న యెడల అది నూతనమైన కోరికలు, నూతనమైన ఆశలను నీకిచ్చును. మరియు ఆ పరిశుద్ధ జీవితము నిన్ను దినదినము మరియు అంతకంతకు అభివృద్ధిలోనికి తెచ్చును. ఆయన మనలో జీవించుటకు, మనలో పనిచేయుటకు, మన ద్వారా పనిచేయుటకు మరియు మనలను సంపూర్ణముగా నూతనపరిచి ఆయన కొరకు రాజులుగాను యాజకులుగాను చేయుటకు తిరిగి లేచెను. ఉన్నతమైన ఉద్దేశము కొరకు మరియు నిత్యరాజ్యము కొరకు ఆయన మనలను పిలుచుచున్నాడు. ఆయన తన ప్రజలను ఆ నిత్యరాజ్యము కొరకు సిద్ధపరచుచున్నాడు. ఆ ఉద్దేశం కొరకు దేవుడు శ్రమలను ఇబ్బందులను మనకు రానిచ్చుచున్నాడు. అందుచేత నిజమైన విశ్వాసికి ప్రతి శ్రమ కూడా ఆశీర్వాదమే గాని అది శిక్ష కాదు. పాపులకు అది శిక్ష, ఎదురాడు వారికి అది శిక్ష. కానీ ఒక విశ్వాసికి ఏ రకమైన శ్రమ అయినను అది ఆ విశ్వాసికి ఆశీర్వాదమే. అందుచేతనే నీవు పరలోక పిలుపు కొరకు, పరలోక స్థానం కొరకు నిత్యత్వమును, దానిలో ఉన్న వాటిని నీవు పూర్తిగా అనుభవించినట్లు ఈ శ్రమల ద్వారా సిద్ధపరచబడదు. ఉత్తర భారతదేశములో ఒక పువ్వు కలదు. అది అమావాస్య దినములలో అనగా బాగా చీకటి గల రాత్రులలో ఎంతో ఎక్కువ సువాసననిచ్చును. అలాగే పౌర్ణమి నాడు అనగా చంద్రుని వెలుగు ఉన్న దినములలో అంత ఎక్కువ సువాసన ఉండదు. ఈ విధానములోనే బలము గల మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క జీవమును బట్టి మన శ్రమలు ఇబ్బందులు ఎంతో ప్రోత్సహించినవిగాను మధురమైనవిగాను ఉండును. ఆ సమయములలోనే దాగి ఉన్న ఎన్నో మర్మములు నీకు బోధించబడును. నా జీవితంలో ఎదురైన ప్రతి శ్రమ కొరకు, ఇబ్బంది కొరకు, కఠినమైన పరిస్థితి కొరకు దేవునికి కృతజ్ఞత చెల్లించితిని. కళాశాలలో కానీ పుస్తకముల ద్వారా కానీ ఈ సత్యములు నేర్చుకొనలేకపోయేడివాడను. ఈ శ్రమలలో ప్రభువైన యేసుక్రీస్తు నాకు ఎంతో శ్రేష్టమైన వాడుగాను ఎంతో సన్నిహితుడుగాను అయ్యెను. ప్రభు మిమ్మును, మీ కుటుంబమును, మీ సంఘమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.